హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Hi-tech Ayyagarini. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, అయ్యగారు ఇంట్లో పూజ గదిలో దేవుడి విగ్రహాలు ఉంచుకోవచ్చా ఉంచుకోకూడదా అని అడుగుతున్నారు. పూజ గదిలో దేవుడి విగ్రహాలు. అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, పూజ గదిలో దేవుడి విగ్రహాలు ఉంచుకోవచ్చు. ఎలా ఉంచుకోవచ్చు అంటే, విగ్రహాలు ఉంచుకోవాలి అని అంటే ప్రతిరోజు కూడా భార్య కానీ భర్త కానీ దంపతులలో ఎవరో ఒకళ్ళు ప్రతిరోజు కూడా పూజ చేయాలి. ప్రతిరోజు కూడా కనీస దీపారాధన చేసి ఒక రెండు అగరవత్తులు గుచ్చి కాస్త పంచదార పలుకులు లేదా బెల్లము లేకపోతే పరవన్నము లేకపోతే ఏదో ఒకటి సంథింగ్ ఏదన్నా కొంచెం ఒక చెంచాడు ప్రసాదం, పంచదార కానీ బెల్లం కానీ స్పటిక కానీ ఏదో ఒకటి, స్పటిక బెల్లం కానీ ఏదో ఒకటి పెట్టే నైవేద్యం పెట్టగలిగే కెపాసిటీ ఉంటేనే పూజ గదిలో నై మనకి స్వామివార్లు విగ్రహాలు ఇంట్లో మన పూజ గదిలో ఉంచుకోవాలి. లేదు భర్త కుదరట్లేదు, భార్య అయినా సరే చేయాలి. లేదా భార్య కుదరట్లేదు, భర్త అయినా సరే, భార్య ఒక ఐదు రోజులు దూరంగా ఉంటుంది. ఐదు రోజులు నెలలు నెలలో మూడు రోజులు ఐదు రోజులు దూరంగా ఉంటారు. అప్పుడు ఇల్లు ఒక గదిలో కేటాయిస్తారు ఆమెకి. అప్పుడు మళ్ళీ మొగుడు అంటే భర్త స్నానం ఆచరించి చేయాలి. మరి కాబట్టి ఈ ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవాల్సి వచ్చేది. లేదా భర్త వ్యవసాయ పనులు ఉంటాయి, ఇవన్నీ కుదరని పని. అందుకని చెప్పేసి నేను చెప్పేది ఏంటంటే నైంటీ పర్సెంట్ ఉండకపోవటం మంచిది. లేదయ్య గారు మేము ఉంచుకుంటాం కంపల్సరీగా అంటే ఉంచుకోండి, కానీ ప్రతిరోజు కూడా విగ్రహాల్ని ఉపవాసం పెట్టకుండా నైవేద్యం పెట్టగలిగితేనే, పూజ చేసుకోగలిగితేనే. పూజ అంటే ఏం అవసరం లేదండి, కేవలం మీరు కాస్త దీపారాధన చేయండి, రెండు అగరవత్తులు వెలిగించండి, కాస్త నైవేద్యం పెట్టండి, పంచదార, కాస్త హారతి ఇవ్వండి, ఇక చాలు. ఒక చెంబు నీళ్ళు అక్కడ పెట్టండి, ఇక చాలు, సరిపోతుంది. ఇకంతే. ఈ విధంగా చేసుకోగలిగితేనే మీరు విగ్రహాలు ఇంట్లో పెట్టుకోండి. లేదు అంటే మాత్రం ఏం చేయాలి మరి మేము విగ్రహాన్ని, మాకు కుదరడం లేదు అంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళి తీసుకొని వెళ్ళి ఇచ్చేసేయండి. ఆ గుళ్ళో, మీ ఊర్లో చిన్న పల్లెటూరు అయినా సరే ఒక గుడి ఉంటుంది కదా, ఆ గుడికి వెళ్ళి పంతులు గారు మా ఇంట్లో విగ్రహాలు ఉన్నాయండి, కానీ మేము పూజ చేయలేకపోతున్నాము కాబట్టి తీసుకోండి అంటే ఆ స్వా అయ్యగారు ఆ విగ్రహాలు తీసుకొని చక్కగా ఆ విగ్రహాలు ఆ స్వామి ఆ గర్భగుడిలో పెట్టుకుని ఆ ప్రతిరోజు కూడా అయ్యగారు నైవేద్యం పెడతారు కాబట్టి ఆ నైవేద్యం పాటు ఆ విగ్రహాలు కూడా పెట్టేస్తారు. లేదు తీసుకోకపోతే నాకు ఫోన్ చేయండి, నా number nine three nine eight zero four zero three one five. అప్పుడు నేనేం చేయాలో చెప్తా. అదేవిధంగా కాబట్టి మీకు అర్థమైంది కదా. కాబట్టి ఎక్కువ శాతం వంద కాదు రెండు వందల ఫోటోలైనా పూజ గదిలో పెట్టుకోండి. మీరు ఒకరోజు పూజ చేయొచ్చు, ఒకరోజు పూజ చేయకపోవచ్చు, చేసినా చేయకపోయినా ఏం కాదు, కుదిరినా కుదరకపోయినా కూడా ఏం కాదు. పూజ ప్రతిరోజు చేయాల్సినటువంటి రూల్ ఏమీ లేదు. పూజ ఏది విగ్రహ ఫోటోలకి అవసరమైతే నెలకు ఒకసారి చేసుకోవచ్చు, ఏం కాదు. కానీ విగ్రహాలు ఉంటే మాత్రం ప్రతిరోజు ఖచ్చితంగా చేయాలి. కనీసం సాయంత్రం పూట చేయకపోయినా సరే ఉదయమైనా ఖచ్చితంగా చేయాల్సిందే పూజ. కాబట్టి నైంటీ పర్సెంట్ మీరు విగ్రహాలు ఉంచుకోవద్దు, ఓకేనా? అది లేదా ఉంచితే ఉంచుకోండి, కానీ ప్రతిరోజు భార్య కానీ భర్త కానీ పూజ చేసే విధంగా అయితేనే ఇంట్లో విగ్రహాలు పెట్టుకోండి. మరి ఆడవాళ్ళు దూరంగా ఉన్నప్పుడు ఐదు రోజులు మరి భర్త చేసే కెపాసిటీ ఉంటేనే విగ్రహాలు ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. సరేనా?
హారతి బిళ్ళలు ఇచ్చి బయట పెట్టుకోండి.
మీకేమైనా డౌట్లుంటే నాకు ఫోన్ చేయండి.
హారతి బిళ్ళలు బయట.
నేను మీ Hi-tech Ayyagaru. నా ఛానల్ని Hi-tech Ayyagaru అని యూట్యూబ్ ఛానల్ ఉంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా number nine three nine eight zero four zero three one five. ఓకేనా? మీకేమైనా డౌట్లు ఉంటే నాకు ఫోన్ చేయండి. ఇట్లు మీ Hi-tech Ayyagaru.